పవన్ కుమార్ అన్న హాయ్ అన్న.
సీనియర్స్ విభాగంలో ఐదవ జతగా గుట్టకే హెత్రిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం గోష్పాడు మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి జత చిరునామా. ఆ తదుపరి డ్రాలో ఆరో నెంబర్ వారు రెడీగా ఉండాలి. ఎవరు కూడా లేట్ చేయరాదండి, రెడీగా ఉండాలి. మరి.
నాగన్న హాయ్ అన్న. పవన్ కుమార్ అన్న హాయ్ అన్న. రామ్ భూపాల్ హాయ్ అన్న. నా కేఆర్బిఆర్ బుల్స్ ప్రస్తుతానికి ఫస్ట్లో ఉన్నాయన్న. కాశీబాబు అన్న హాయ్ అన్న. భాష అన్న, కేఆర్బిఆర్ బుల్స్ ఫస్ట్లో ఉన్నాయన్న ప్రస్తుతానికి.
వాడిని చెప్పమనరా కెమెరా లైవ్ తెస్తున్నాడు చెప్ప. నలుగురు వస్తారు కదా.
హాయ్ అన్న, అందరికీ ధన్యవాదాలన్న. మనోహర్ రెడ్డి అన్న thank you అన్న. రంగస్వామి అన్న హాయ్ అన్న.
ఏ జత యజమానికి సెలవుతో సత్కరించాల్సిందిగా మహానంది యాదవ్ గారు టీడీపీ నాయకుల వారిని ఆహ్వానిస్తున్నాం.
మోహన్ రెడ్డి అన్న హాయ్ అన్న.
మహానంది యాదవ్ గారు టీడీపీ నాయకుల వారు. అదే పాస్టర్ కానివ్వండి, రావాలండి గౌరవనీయులు పెద్దలు గొటిక నాగిరెడ్డి గారికి మహానంది యాదవ్ గారు టీడీపీ నాయకుల వారు వారికి చిరు సన్మానం అండి. ఓకే, thank you అండి, thank you. Same అండి రూల్స్. సమయం ఇరవై నిమిషాలు. టీం సభ్యులు ఏడు మంది, నాలుగు చిల్లాకాలాలు. ఆ చివర చివర బండ పూర్తిగా టచ్ కావాలి. కర్ర కర్ర తిప్పి కొట్టరాదు, తోకలు టచ్ చేయరాదు. సైడ్ బార్డర్ లైన్ బండ టచ్ అయితే మీ యొక్క కొలతలు అక్కడికే రండి. క్రమశిక్షణ పాటించాలి.
అందరికీ ధన్యవాదాలన్న. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
సీనియర్స్ విభాగంలో డ్రాలో ఐదవ జతటువంటి గొట్టిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, గోస్పాడ్ జిల్లాల గ్రామ గోస్పాడ్ మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, కేవో కేక, ఆహా, కేక, ఆహా. గొట్టికే హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామ గోస్పాడు మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. ఐదవ జతగా పోరాటం చేయాలి మరి, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి.
ఆహా, కేవో కేక, గట్టిక హేత్రిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, కేక.
అందరు భోజనం
కమిటీ వారు లైన్ తీసుకోవాలని చివర
అందరు భోజనం చేశారన్న.
కమిటీ వారు అటు చివరి లైన్ తీసుకోవాలి. బండ ముందు మూడు పూర్తిగా టచ్ కావాలి. ఆహా, కేవో కేక.
గొట్కే రెడ్డి గొట్కే నాగిరెడ్డి గారి చరిత్ర ఎంతో గొప్ప చరిత్ర అండి. మహానంది పుణ్యక్షేత్రాన ఐదు
గొటిక హెత్తిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వద్ద మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో పన్నెండు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నారు. ఆహా, గొట్టికే హత్రిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, గోస్పాడు జిల్లాల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. ఆ తదుపరి జతగా బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల కమాండ్, సుంకి సురేంద్రారెడ్డి గారు, ఏసీ గారు, హుజూర్ నగర్ రెడీగా ఉండాలండి. జత అయిపోయేసరికి జత రెడీగా రావాలి. లైటింగ్ లేదు, ఎవరు కూడా లేట్ చేయరాదు, కమిటీకి సహకరించాలి.
విన్నారా?
ఆహాహా, కేవో కేక. ఆహా, గొటిక హేత్రిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, గోష్పాడు గ్రామం, చిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లాది. ఆహా, కేవో కేక. ఆహా,
నాకు క్లారిటీ ఎలా ఉందో చెప్పండి అన్న. అందరూ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. లైవ్ చూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అన్న.
ఆహా, కేవో కేక.
లైవ్
గొట్టిక హెత్రిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం, గోస్పాడు మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఐదవ జతగా ఆహాహా కేవో కేక
క్లారిటీ ఎలా ఉందో చెప్పండి అన్న అందరూ. Thank you అన్న కాశీబాబు అన్న.
ఆహాహా కేవో కేక లైన్. గుటిక హెత్రిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం, గోస్పాడు మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లాల జత రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లు సమానంగా ఉన్నాయి.
Thank you అన్న రాజు అన్న.
గట్టిగా హెత్రిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు జిల్లాలో పోరాటం చేయాలి. మొదటి బహుమతి ఆ లక్ష ఇరవై వేల రూపాయలు, లక్ష ఇరవై వేలు మొదటి బహుమతి. ఆహాహా కేవో కేక గుట్టిక హెత్రిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. ఐదవ జతగా ఆరో నెంబర్ రెడీగా ఉండాలని హెవీ కాంపిటీషన్ మరి బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల కమాల్ సుంకి సురేంద్రారెడ్డి గారు, ఏఎస్పీ గారు రెడీగా ఉండాలి. ఆహా కేవో కేక గుట్టిక హెత్రిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు జిల్లాలో గోస్పాడు మండలం నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. ఆ తదుపరి వారు బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల కమాండ్, సుంకి సురేంద్రారెడ్డి గారు ఏఎస్పీ గారు, సారికారెడ్డి గారు, సాధికారెడ్డి గారు హుజూర్నగర్ వారు రెడీగా ఉండాలి. ఆహాహా కేవో కేక ఆహా కేక ఆహాహా ఏం చేసుకోవాలి?
అన్న ఎంస్వార్ స్కోర్ అన్న పన్నెండు వందల.
గట్టిగా హెత్రిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు జిల్లాల గ్రామం గోస్పాడు మండలం నంద్యాల జిల్లాల జత మూడవ రౌండ్ అనగా తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి మూడవ రౌండ్లో ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి నాలుగు నిమిషాల నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ముందంజలు కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి వెనుకబడి ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ఇరవై ఎనిమిది అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై ఎనిమిది అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా కేక గట్టిక హెత్రిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం గోస్పాడు మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. ఐదవ జతగా. ఆహా కే కేక ఆహా ఆహా.
కేవో కేక పేజీల్లో కేకలేయాలి. మరి మనమందరం రైతు సోదరం, ప్రతి రైతును కూడా ఎంకరేజ్ చేయాలి. గ్రామీణ క్రీడ, రైతు సంబరాలు. పేరొచ్చి ఘనమైన విజిల్లు కేకలేస్తే మరి ఈ దశ చివరికి వెళ్ళిపోతారు. ఆహా, కేవో కేక,
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను, సబ్స్క్రైబ్ చేసుకున్నాను.
ఆహా, కేవో కేక, ఆహా. గుత్తిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం గోస్పాడు మండలం నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా, కేవో కేక, ఆహా, దూరంగా ఉండాలి. గుత్తిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం గోస్పాడు మండలం నంద్యాల జిల్లాల జత నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో రెండవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో నూట ఇరవై ఎనిమిది అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో నూట ఇరవై ఎనిమిది అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, కే కేక,
మన ఒంగోలు గిత్తలన్న హాయ్ అన్న.
గుత్తిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, గోస్పాడు గ్రామం, జిల్లాల గ్రామం, గోస్పాడు మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు.
నా లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది.
ఆ తదుపరి తయారుగా బయలుదేరి రావాలి, ఆలస్యం చేయరాదు. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల కమాండ్ సుంకి సురేంద్రారెడ్డి గారు, ఏఎస్వి గారు రెడీగా రావాలి. మీరు ఆ తదుపరి ఏడవ తయారు రెడీ చేసుకోవాలి. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో మర్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ అఖండ దుబ్బన్న గిత్తలు రెడీ చేసుకోవాలి. ఏడో నెంబర్. ఆహా కేవ కేక. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి రావాలి, తిరిగి తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. అయ్యా మీరందరూ ఎక్కడికి వచ్చారు గమనించుకోవాలి. రావట్లే అన్నా కమిటీ వారు ఇంకే అన్నా మొత్తాన్ని పంపించాలి. మీరు అట్లా లోపలికి వస్తే ఎవరిగా ఉంటుంది, మీ ఇష్టం, మేమేం చెప్పలేము. గీత బయటికి వెళ్ళిపోవాలి, ఆ యొక్క ఫినిషింగ్ బయటకు పంపించాలి, ఫినిషింగ్ బయటకు పంపించాలి. ఆనంది.
షేక్ నాగూర్ షేక్ నాగూర్ భాష అన్న, హాయ్ అన్న.
ఆహా, ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఎక్కడి నుంచి అన్నా?
బొటికే ఋత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం గోస్పాడు మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్న. కేవో కేక.
నాగూర్ భాష అన్న, తిన్నావన్నా?
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పెంచుకున్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి తొంభై ఏడు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశ సమయం ఐదు నిమిషాలు. సమయం ఐదు నిమిషాలు. ఇటు చివరికి వచ్చి తిరిగి తొంభై ఏడు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అవుట్ దూరంగా ఉండాలి, క్రమశిక్షణ పాటించాలి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ అండి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలి, తిరిగి తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. అవుట్ దూరంగా ఉండాలి.
ఆ పెట్టు ఆడికి రావాలి.
గంగాపురం thank you అన్న. బీవీఆర్ బీవీఆర్ అన్న thank you అన్న.
Hello hello hello
Shiva Narendra NTR అన్న హాయ్ అన్న.
నాలుగు నిమిషాలు. హలో హలో అన్న, హలో అన్న, రావడం చూడు అక్కడ ఏం కదిలిచ్చారు. హలో హలో హలో
బీవీఆర్ అన్న గుడ్ ఈవినింగ్ అన్న.
హలో
అందరికీ గుడ్ ఈవినింగ్ అన్న.
గొట్టికే హత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, గోస్పాడు గ్రామం, జిల్లాల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. అన్న సౌండ్ పెట్టి, సౌండ్ పోయింది, సౌండ్ పెట్టాలి
విజయ్ అన్న thank
అన్న, సౌండ్ పెట్టు. సమయం మూడు నిమిషాలు, సమయం మూడు నిమిషాలు. మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి వచ్చి తిరిగి తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. పోరాటం చేయాలి, మరి అవకాశం ఉన్నది. ఆహా కేక, ఆహా ఆహా ఆహా. అలా దూరం వెళ్ళిపోవాలి. అవుటర్స్
విజయ్ అన్న thank you అన్న.
అవుటర్స్ దూరంగా ఉండాలి అన్న. మొత్తాన్ని బయట పంపు. అవుటర్స్ వారు బయట పంపించాల్సింది. ఆహా, లైన్ పూర్తిగా తెచ్చి రావాలి. మీకు సమయం రెండు నిమిషాలు. ఆరు పద్దెనిమిది నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో తొంభై ఏడు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో తొంభై ఏడు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మరి అవకాశం ఉన్నది. ఈ రౌండ్లో తొంభై ఏడు అడుగులు లాగితే తొంభై ఏడు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. లాగాలి, లాగాలి, లాగాలి. ఈ రౌండ్లో తొంభై ఏడు అడుగులు లాగితే, ఈ రౌండ్లో తొంభై ఏడు అడుగులు లాగితే ఈ రౌండ్లో మీకు సమయం ఆఖరి నిమిషము, ఒకే ఒక్క నిమిషము. ఈ రౌండ్లో తొంభై ఏడు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, లాగే లాగాలి. ఈ రౌండ్లో తొంభై ఏడు అడుగులు లాగాలి. దూరంగా ఉండాలి బాబు, మీరు దూరంగా ఉండు. ఆహా, ఈ రౌండ్లో తొంభై ఏడు అడుగులు లాగాలి. వాడు బాడలు బాడలు గమనించుకోవాలి. ముప్పై సెకండ్లు. ఈ రౌండ్లో తొంభై ఏడు అడుగులు లాగాలి. ఇరవై సెకండ్లు, ఇరవై. ఈ రౌండ్లో తొంభై ఏడు అడుగులు లాగాలి. ఇంకా పది సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుండి విరమించుకున్నారని. అందుకే నేను చెప్పేది జనాలు పెద్ద దూరం సార్, వాళ్ళు మొత్తాన్ని బయటికి పంపించారు సార్. వచ్చే జత కంటే వాళ్ళు మొత్తం గీత బయటికి వెళ్ళిపోవాలి. ఫినిషింగ్ బయటికి వెళ్ళిపోవాలి. మొత్తం ఫినిషింగ్ బయటికి వెళ్ళిపోవాలి.
ఇయ్యనా
కవర్ రెడీ పెట్టుకో.
నువ్వు తెచ్చాడు ఇంకా బ్రహ్మాండంగా
ఏ మరి ఎద్దును పట్టుకొని వచ్చానా?
అన్నా పట్టుకున్నా వీడియో తెచ్చారా
రాని పట్టుకొని వచ్చా నీ మాట కోసమని.
కుమారు?
ఉం?
హలో పోతున్నా పోతున్నా అర్ధ గంట.
హలో హలో, ఈ సీనియర్ విభాగంలో ఐదవ జతైనటువంటి గటిక హెత్తిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లా గ్రామం గోస్పాడు మండలం నంద్యాల జిల్లా జత పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది అడుగుల పదకొండు అంగుళాలు, అనగా ఆరు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఏడవ రౌండ్లు ముప్పై ఎనిమిది అడుగుల పదకొండు నుంచి లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.
పైన బండి మీద పోతున్నా. తిన్నావా?